బీసీ బీసీని అనుకు చెప్పుకునే నరేంద్ర మోడీ గారు ఎవరు అడగకముందే ఈ భారతదేశంలో ఏడు శాతం అగ్రకులాలు ఉంటే అందులో రెండు శాతం మాత్రమే పేదలు ఉంటారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వారికి రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తే మాకు ఎలాంటి బాధ లేదు, అసూయ లేదు, ద్వేషం లేదు, అక్కసు లేదు. రెండు శాతం ఉన్న వాళ్లకు పది శాతం విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించి మరి ఈ దేశంలో డెబ్బై శాతం ఉన్న బీసీల బతుకులు ఆగం చేసి మరి డెబ్బై శాతం ఉన్న మాకు విద్యా ఉద్యోగాల్లో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు. ఆ ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఏ ప్రభుత్వం అమలు చేస్తుందంటే లేదు, ఎక్కడ కూడా పది శాతం దాటి ఏ ప్రభుత్వం అమలు చేసిన దాఖలాలు లేవు. మరి స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తవుతూ ఉన్నది, సంబరాలు చేసుకుంటా ఉన్నారు, స్వర్ణోత్సవాలు చేసుకుంటా ఉన్నారు. కానీ వెనకబడ్డ కులాలను ముందుకు నెట్టాలి, ఈ ప్రజాస్వామ్య దేశంలో వాళ్ళకు భాగస్వామ్యం కల్పించాలని ఏ పార్టీ అధికారంలో ఏ నాయకుడు కూడా బీసీల అభివృద్ధిపై చిత్తశుద్ధి లేదు. ఇక మరి డెబ్బై శాతం ఉన్న ప్రజలు ఈ ప్రజాస్వామ్య దేశంలో రాజకీయ రంగంలో కేవలం పద్నాలుగు శాతం వాటా కూడా దాటి లేరంటే బీసీలను అగ్రకులాలకు చెందిన అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ జెండాలు వేరైనా ఖచ్చితంగా వాళ్ళు బీసీలను వెనక్కి నెట్టివేయడంలో వాళ్ళ ఎజెండా ఒకటే పెట్టుకున్నారు. కాబట్టి బీసీలను రాజకీయంగా అణిచివేస్తున్నాం. రాజరిక వ్యవస్థలో రాజు పోతే రాజు కొడుకు, ఆ కొడుకు పోతే మనుమడి ఎక్కే ఆ చరిత్ర కాదు ఇది. ఇది ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు ఈ ప్రజాస్వామ్య దేశాన్ని అప్రజాస్వామికం చేస్తూ ఈ చట్టాలను చుట్టాలుగా మలుచుకుంటూ రాజ్యాంగ సవరణను వాళ్ళ స్వలాభం కోసమే సవరణ చేస్తూ ఉన్నారు తప్ప మరి బీసీలు హరిగోస పడుతూ ఉన్నారు, హక్కుల కోసం పోరాడుతూ ఉన్నారు. మరి దేశంలో ఉన్న బీసీలు ఈ దేశ ప్రథమ పౌరులు కారా, ద్వితీయ శ్రేణి పౌరుల, వలసవాదుల కాదు కదా, ఈ దేశ పౌరులే కదా. ఈ భారతదేశంలో పన్నుల ద్వారా బీసీలు చెల్లిస్తున్న సొమ్ము ఎవరు కులుకుతా ఉన్నారు, ఎవరు దోసుకుంటా ఉన్నారు, ఎవరు సంతోషపడతా ఉన్నారు, ఎవరు సుఖపడతా ఉన్నారు? మా సొమ్ము మాకే కావాలని అడుగుతా ఉన్నాం. ఈ భారతదేశంలో పన్నులు కట్టే రూపంలో, సంపదలు సృష్టించడంలో, కార్మిక వర్గ రంగంలో మరియు కర్షక రంగంలో, అడ్డ కూలీలైనా, అడుక్కు తినే స్థానంలో అయినా, వినోద రంగంలో అయినా ఎక్కువగా కనిపించే సంఖ్య బీసీలే. ఎక్కడైనా అగ్రకులాలు గడ్డపార పట్టి గుంతలు తవ్వుతున్నారా, గొడ్డలు పట్టి చెట్టు నరుకుతున్నారా, పార పట్టి మాలు కలుపుతున్నారా, తాపి పట్టి గోడ పెడుతున్నారా? మేమంతా కష్టపడితే వాళ్ళంతా సుఖపడతారు. వేళ్ళ మీద లెక్కించ పాలకులు ఈ సంపద సృష్టికర్తలను, ఈ భారతదేశ అభివృద్ధి కాముకులైన బీసీలను మరి చట్టాలను అడ్డుపెట్టుకొని మరి ఆర్థికంగా మానసికంగా దోపిడీ చేస్తూ ఉన్నారు, పీడనకు గురి చేస్తూ ఉన్నారు, అసమానతలు సృష్టిస్తూ ఉన్నారు. ఈ భారతదేశంలో కులనిచ్చిన మెట్ల వ్యవస్థ ఉంది. మరి మా కులాల లెక్కలు తీస్తే మేము ఎంతమంది ఉన్నామో మాకు తెలుస్తుంది, అంతే తప్ప కులాలు ఏం పెరగవు, ఏం లేవు. ఈ భారతదేశంలో ఎవడు కులాలతో కొడుకు సచ్చేది లేదు. మరి మూడు వేల సంవత్సరాలకు పైగా ఈ కులాల చరిత్ర ఉంది భారతదేశంలో. ఈ కులనిచ్చిన మెట్ల వ్యవస్థలో పై వాళ్ళు బాగానే ఉన్నారు, కింది వాళ్ళు బాగానే ఉన్నారు, మధ్యలో నలిగిపోతున్నది బీసీలమే. కావున మేమెంతో మాకంతా వాటా అడుగుతా ఉన్నాం. అది విద్యారంగం కానీ రాజకీయ రంగం కానీ. రాబో రోజుల్లో బీసీలను ఓటు బ్యాంకుగా చూస్తూ మా శ్రమ దోపిడీకి పాల్పడాలని చూస్తే అది కేంద్ర ప్రభుత్వం కావచ్చు, నా రాష్ట్ర ప్రభుత్వం కాదు, ఎవరినీ వదిలిపెట్టేది లేదు. చట్టసభల్లో మీరు పంపకపోతే మిమ్మల్ని చట్టసభల్లో అడుగుపెట్టకుండా బీసీ జాగృతి సేన అడ్డుకుంటుంది, తప్పకుండా అడ్డుకుంటుంది. ఈ తెలంగాణ రాష్ట్రం నుంచే జనవరి నుంచే బీసీ పోర్ మొదలవుతా ఉంది. పల్లె పల్లెలో బీసీ జాగృతి సేన, గడప గడపకు బీసీ జాగృతి సేన, భారీ బహిరంగ సభలు, మినీ మహాసభలు, పిచ్చాపాటి కార్యక్రమాలతో నిరంతరం బీసీ వాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు చేస్తున్న అన్యాయాన్ని ఎండగడతాం, అది ప్రజల దృష్టికి తీసుకెళ్తాం. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో అది కేంద్రంలో కానీ వివిధ రాష్ట్రాల్లో కానీ బీసీలు ఎవరినైతే ఆశీర్వదిస్తారో వాళ్ళే ఎమ్మెల్యేలు, వాళ్ళే ఎంపీలు, వాళ్ళే ముఖ్యమంత్రులు, వాళ్ళే ప్రధానులు. ఇక చాలు, మీరు ప్రతి ఎన్నికల్లో బీసీలకు మాయమాటలు చెప్పి ప్రజాకర్షక పథకాలు ప్రకటించి గద్దెనెక్కుతా ఉన్నారు. కానీ మీరు ప్రకటించిన ఏ హామీని అమలు చేయడం లేదు. బీసీల బతుకుల్లో మార్పు రావడం లేదు. బీసీల బతుకులో మార్పు రావాలంటే బీసీలే చట్టసభల్లో జనాభా దామాషా ప్రకారం అడుగుపెట్టాలి. అన్ని రాజకీయ పార్టీలు గమ్మత్తుగా ఎలక్షన్లు వచ్చినప్పుడు అది కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ కానీ, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ తెలంగాణలో బీజేపీ పార్టీ బీసీ జపం చేశారు. కానీ బీసీలకు ఏమైనా అసెంబ్లీ స్థానాలు కానీ పార్లమెంట్ స్థానాలు కానీ జనాభా దామాషా ప్రకారం ఏ పార్టీ ప్రకటించలే. ఓటు బ్యాంక్ రాజకీయాలకు తెరలేపితే చూసుకుంటూ కూర్చోవడానికి బీసీలు దద్దమ్మలు గారు. ఈ భారతదేశ చరిత్రాన్ని ఒక చరిత్ర సృష్టించిన సృష్టికర్తలు. రేపు రాబో రోజుల్లో బీసీ రాజ్యాధికారానికి బాటలు వేస్తున్న శిల్పులు, చరిత్రకారులు, రేపటి భావితరాలకు రాజ్యాధికారాన్ని అందించే బీసీ నిర్మాతలు. బీసీల జోలికి వస్తే ఖబర్దార్, అది కేంద్ర ప్రభుత్వం కానీ నా రాష్ట్ర ప్రభుత్వం కానీ. మా హక్కును మేము న్యాయపరంగా అడుగుతా ఉన్నాం, సామరస్యపూర్వక వాతావరణంలో అడుగుతా ఉన్నాం, శాంతియుతంగా ధర్నాలు, రాస్తారోకలు, నిరసనల ద్వారా అడుగుతా ఉన్నాం. మా హక్కులు మాకు ఇవ్వడానికి మీకెందుకు నొప్పి అవుతుందో మాకు అర్థం లేదు తెలియదు. ఇక మీరు ఇయ్యరని మాకు తేలిపోయింది. వచ్చే ఎన్నికల్లో అడుక్కునే స్థాయి ఉన్నోడు ఇచ్చే స్థాయికి, ఇచ్చే స్థాయి ఉన్నోడు అడుక్కునే స్థాయికి వచ్చే రోజులు దగ్గరలో ఉన్నాయి. వచ్చే ఎన్నికల తర్వాత అదే జరుగుతుంది. ఈ రాష్ట్రంలో రాబో రోజుల్లో బీసీలను అగ్రకులాలకు ఇన్నాళ్ళుగా పాలనలో ఉన్న అగ్రకుల పాలకులు నాకు ఒక మంత్రి పదవి, నాకు జెడ్పీ సిటీ, నాకు ఎంపీ సిటీ, నాకు సర్పంచ్ సిటీ అని అడుక్కునే రోజులు మాత్రం ఖచ్చితంగా వస్తాయి. ఇది తథ్యం. జై బీసీ, జై జై బీసీ.
జై జై.